Bheemgal మండలం మెండోరా గ్రామానికి చెందిన ఐదుగురికి CMRF చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. లబ్ధిదారులు అంగలక్ష్మి, అరసపల్లి నడిపి లింబాద్రి, పెంట రాజేశ్వర్, కుమ్మరి గంగాజలం, ఇరుగదండ్ల భాగ్యలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంజూరు చేయించిన బాల్కొండ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం సునీల్ అన్న నాయకత్వం జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్!
కొంచెం అటం జరుగు, ఇంకా వీడియో ఒకటి.
నాయకత్వం వర్ధిల్లాలి! సునీల్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!